తెలంగాణ రాష్ట్రంలో ప్రమాదాల బారి నుండి గీత కార్మికులను కాపాడేందుకు నూతన కార్యక్రమాన్ని చేపట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా కాటమయ్య రక్షణ కవచం పేరుతో గీత కార్మికులకు కిట్స్ను అందజేయనుంది. బీసీ వెల్ఫేర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో నిపుణులచే గీత కార్మికులకు శిక్షణ అందిస్తున్నారు.
ఎండా వాన పగలు రాత్రి అనే తేడా లేకుండా గీత కార్మికులు వాళ్ళ కులవృత్తిని కొనసాగిస్తున్నారు. అయితే చెట్టుపై ఏమాత్రం పట్టు తప్పినా వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే. అయితే ప్రమాదాల బారి నుంచి గీత కార్మికులు రక్షించేందుకు ప్రభుత్వం సేఫ్టీ కిట్లు అందజేస్తుంది. ఈ నేపథ్యంలో సేఫ్టీ కిట్ల శిక్షణ కార్యక్రమాన్ని కూడా అన్ని విలేజ్లలో కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని చామనపల్లి విలేజ్లో ఉన్నాం. ఇక్కడ సేఫ్టీ కిట్ల ఎలా యూజ్ చేయాలనే విషయం గురించి గౌడ గీత కార్మికులకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సేఫ్టీ కిట్స్ వాటి యొక్క ప్రాముఖ్యత గురించి ఇక్కడ ఒక ట్రైనర్ ఉన్నారు, యశ్వంత్ అని. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఈ సేఫ్టీ కిట్ సేమ్ ఇలాంటి ఒక బ్యాగ్ ఇస్తారనమాట. గౌడ్ల దేవుడి గౌరవార్థం కాటమయ్య రక్ష అనేసి పేరు పెట్టడం జరిగింది. ఇలాంటి కిట్లో ఆరు వస్తువులు వస్తాయండి. ఆరు వస్తువుల్లో మొదటగా ఫస్ట్ గార్డ్, ఏమైనా తాడుల నుంచి జారినప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఒక గార్డ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక సీట్ హార్నెస్ ఇస్తున్నారు. ఆ సీట్ హార్నెస్తో పాటు ఒక ఫోర్ మీటర్స్ నైలాన్ రోప్, దీన్ని కార్నమెంటల్ రోప్ అనేసి కూడా అంటారు. సో ఇలాంటి ఫోర్ మీటర్స్ రోప్ ఒకటి ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి ఒక క్యారబినర్ ఇస్తున్నారు అనమాట. ఈ క్యారబినర్ ఇస్తున్నారు. ఇంకొకటి మోకుకి ఫిట్ చేసే ఒక త్రీ క్లాంప్స్, దీన్ని మోకు క్లాంప్స్ అంటారనమాట, అవి ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ గుజిపట్టి, ఇక్కడ మీరు చూసినట్లయితే గుజిపట్టి ఒకటి ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఏంటిదండి, ఎలా డెవలప్ చేశారు అంటే ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు గీత కార్మికులతో కలిసి రీసెర్చ్ చేసి అసలు వాళ్ళకి యాక్సిడెంట్స్ ఎలా జరుగుతున్నాయి, ఎలాగ పడుతున్నారు, అసలు ఏ అలా పడినప్పుడు ఏమవుతుంది, చాలామంది చెప్పారు గుజిపట్టి గుజి జారిపోతుంది అనేసి. సో అలా ఒక పట్టి ఉంటే బాగుంటుంది కాళ్ళకి అనేసి గుజిపట్టి డెవలప్ చేయడం జరిగింది. ఒకవేళ తాళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళకి లైక్ సెన్సిటివ్ ఏరియాస్లో తగలడం జరుగుతుంది అన్నారు, దానికోసమే గార్డ్ డెవలప్ చేయడం జరిగింది. సో ఇలాంటి సీట్ హార్నెస్ ఒకటి డెవలప్ చేశారు. ఎందుకంటే సీట్ హార్నెస్ మామూలుగా మేము రాక్ క్లైంబింగ్ చేసేటప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాం అనమాట. సో లిటరలీ ఇది వేసుకొని మనం పడినప్పుడు కూడా చైర్లో కూర్చున్నట్లే ఉంటుంది, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఎక్విప్మెంట్ అంతా తయారు చేయడం జరిగింది.
ఇప్పుడు మామూలుగా మీ పాత మోకుకును ఇప్పుడు మీరు తెచ్చిన ఈ ఈ దీనికి తేడా ఏమి ఉంటుంది?
యాక్చువల్గా మోకుకు దీనికి యాక్చువల్గా ఎటువంటి సంబంధం లేదండి. మనం మోకుకి ఆల్టర్నేటివ్గా ఏది తయారు చేయలేదు. ఇక్కడ మోకుకి సపోర్టివ్గా ఉండి వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే ఒక సిస్టమ్ని డెవలప్ చేసాం. సో ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, దాంతోపాటు చాలా మన్నికగా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ సీట్ హార్నెస్, ఈ సీట్ హార్నెస్ బ్రేకింగ్ స్ట్రెంత్ పదహైదు వందల కేజీల వరకు దీన్ని ఆపుతుంది అనమాట. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ తాడు ఉంది కదండి, ఈ తాడు దీన్ని కార్నమెంటల్ రోప్ అనేసి కూడా అంటారు. ఇక్కడ ఈ చిన్న క్యారబినర్ మీరు ఏదైతే చూస్తున్నారో స్టీల్ క్యారబినర్, ఇది ఫ్రాన్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంది. అండ్ ఇది రస్ట్ ప్రూఫ్, దాంతోపాటు ఇది thirty three thousand five hundred K Gs వరకు దీని బ్రేకింగ్ స్ట్రెంత్ ఉంటుందండి.
ఇప్పుడు ఈ సేఫ్టీ కిట్స్ తయారు చేయడానికి మీకు అంటే ఎన్ని సంవత్సరాల కాల వ్యవధి పట్టింది?
నాకు తెలిసిన సమాచారం ప్రకారం మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి దీన్ని డెవలప్ చేస్తూ వచ్చారు. దశల వారీగా చాలా ఇంప్రూవ్మెంట్స్ చేశారు, చాలా చేంజెస్ చేశారు. ఈ సే ఈ సేఫ్టీ కిట్ని తయారు చేసిన తర్వాత దీన్ని IIT Hyderabad వాళ్ళు దీన్ని సర్టిఫై చేయడం జరిగింది. అండ్ పరీక్షల్లో తెలిసిన విషయం ఏంటిది అంటే, ఇది వానల్లో కూడా తాడి తాడి చెట్టు తడిచినప్పటికీ కూడా దీన్ని వేసుకొని ఎక్కడం వల్ల ఇన్ కేస్ జారితే ఆ పర్సన్ అనేవాళ్ళు సేఫ్గా ఉండగలుగుతున్నారు.
ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, ఈ ట్రైనింగ్ ఇచ్చే క్రమంలో గీత కార్మికుల నుంచి ఎలా రెస్పాన్స్ ఉంది?
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి బేసికలీ. ఎందుకు అంటే గీత కార్మికులు ఎవరైతే gouds ఉన్నారో వాళ్ళు తాడి చెట్లు ఎక్కడంలో చాలా నిష్ణాతులు. అయినప్పటికీ వివిధ దశల్లో అనారోగ్య కారణాల వల్ల కావచ్చు, లేకపోతే అజాగ్రత్త వల్ల కావచ్చు, చిన్న చిన్న పొరపాట్ల వల్ల ప్రాణాపాయాలు జరుగుతున్నాయి. సో దానికోసమే వీళ్ళు నమ్ముకున్న మోకుకే సపోర్టివ్గా ఒక సిస్టమ్ని డెవలప్ చేశారు. దాన్ని వీళ్ళు వాడుకోవడానికి యాక్చువల్గా సంతోషపడుతున్నారు కూడా. ఎందుకంటే ఇది బరువు లేదు, వీళ్ళు మామూలుగా మోకును ఎలా వాడుతున్నారు దానికి సపోర్టుగా ఇది వాడడం వల్ల వాళ్ళకి వాడడం చాలా సులువు అవుతుంది. దాంతోపాటు చాలా ఎఫిషియెంట్గా కూడా పనిచేయడం జరుగుతుందండి.
బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అనిల్ ప్రకాష్ ఆధ్వర్యంలో ఇక్కడ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి కొన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎన్ని కిట్లు మంజూరు చేశారనే విషయాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే ఇది ఎప్పటి నుంచి శిక్షణ కార్యక్రమాలు ప్రారంభం చేశారు?
నమస్కారం అండి. కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్ మీద గౌడ సోదరులకు అవగాహన మరియు వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. గత నెల ఇరవయో తారీఖు నుంచి ఈ వర్క్షాప్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగు కాన్స్టిట్యున్సీలలో వంద చొప్పున మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు వందల పదమూడు మంది ట్రైనింగ్ తీసుకున్నారు. నూట నూట డెబ్బై మంది ఎలిజిబిలిటీ సెలెక్ట్ సెలెక్ట్ అయినారు.
ఇప్పటి వరకు అంటే నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలలో ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు?
నియోజకవర్గంలో అన్ని విలేజెస్ కవర్ అయ్యేటట్టు ఫస్ట్ ఫేజ్లో మూడు మూడు విలేజెస్ని తీసుకోవడం జరిగింది. తర్వాత మిగతా విలేజెస్ని కూడా కవర్ చేస్తామండి.
అంటే మామూలుగా ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, సేఫ్టీ స్కిల్స్, గౌడన్నల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
మంచి రెస్పాన్సే ఉంది.
ప్రధానంగా ఇప్పుడు ఎన్ని కిట్లు మంజూరు చేశారు?
మన జిల్లాకి నాలుగు వందల కిట్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవి ఆల్రెడీ మనకి రిసీవ్ కూడా అయినాయి.
సార్ ఇప్పుడు అంటే బీసీ వెల్ఫేర్ మరియు ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ గీత కార్మికులకు సేఫ్టీ స్కిల్స్ ద్వారా శిక్షణ కార్యక్రమం ఇస్తున్నారు. అదేవిధంగా కిట్ల పంపిణీ జరుగుతుంది కదా, దీనిపై ఎలా ఉంది రెస్పాన్స్?
ఇప్పుడు బాగానే స్పందిస్తారు ఏ విలేజ్కి పోయినా. ఇప్పుడు ఇరవై తారీఖు తర్వాత పొన్నం ప్రభాకర్ మంత్రి గారి చేతుల మీదుగా కిట్స్ అందజేయడం జరుగుతుంది.
ఇక్కడ కొంతమంది గీత కార్మికులు ఉన్నారు. అంటే పాత దానికి ఈ కొత్తగా వచ్చిన కిట్లకు ఎలాంటి తేడా ఉంది, ఎలా అనిపిస్తుందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎలా ఉంది?
బాగుంది. వర్షం వర్షాన్ని కూడా ఎక్కచ్చు, మామూలుగా ఎక్కచ్చు. ఒక వారం పది రోజులు వర్షం కొట్టినా కూడా అది సేఫ్టీ అంతా.
ఇక్కడ మీరు ఎంతమంది gouds ఉంటారు? ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ నూట యాభై నాలుగున్నర పాలు మినిమం ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఉంటాం. మేము ఎక్కడో మినిమం వంద మంది పైనే ఉంటాం అన్నమాట. ఇటు
ఇప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు ఇక్కడ?
ట్రైనింగ్ ఇవాళ ఇవాళ నుంచే ట్రైనింగ్ మాకు, ఎందుకంటే అంతకుముందు చెట్లు ఎక్కింది కాబట్టి ఇది కూడా మాకు కొద్దిగా ఈజీ అయింది. ఇది చెట్లు ఎక్కకపోయేటప్పుడు ఇబ్బంది ఉంటుంది, కానీ ఇది వాళ్ళు మాకు ట్రైనింగ్ చేయడం కూడా వీళ్ళు బాగుంది. వచ్చిన మన స్టాఫ్ వాళ్ళు కూడా మాకు ఎక్కడం కూడా చాలా ఈజీ ఉంది. అది అంతా సేఫ్టీ మాకు బాగుంటుంది. ఇది కంపల్సరీ మాకు వర్షాలు కొట్టినప్పుడు మాకు చెట్లు కోత పోకుండా గీయకుండా అయితే ఏముండదు, ఎక్కచ్చు, సేఫ్టీ మాకు బాగుంటుంది. సంవత్సరానికి వంద రెండు వందల మంది ఇట్లా చనిపోతారు కనుక దాదాపు అందరికీ అందరికీ ఉపయోగమే. అందరు తీసుకుంటే అందరి సేఫ్టీ, ఇది ఎవరికి ప్రమాదాలు జరగాయి, బాగుంటుంది.
సో చూసారు కదంటే ఈ వర్షాలు పడ్డప్పుడు కూడా ఈ సేఫ్టీ కిట్స్ అందజేస్తున్నారు. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంది, అదేవిధంగా లైట్ వెయిట్గా ఉంది. మేమైతే ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవచ్చు అనే మాకు స్పష్టంగా కనబడుతుంది. ఖచ్చితంగా వర్షం కొట్టినప్పుడు కూడా ఈ సేఫ్టీ కిట్స్ ద్వారా మేము ఉపాధి మాత్రం మాకు అందుతుందని వాళ్ళు ఆశాభావం అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, MAITHRI CHANNEL, Karimnagar.